పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు రాబోయే శనివారం సోమవారం నుంచి, అంటే ఇరవై రెండు తారీఖు నుంచి పది రోజులు ఘనంగా నిర్వహించబోతున్నాం. కాబట్టి ప్రతిసారి లాగానే ప్రతి ప్రతి ఒక్కరు కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. అదే సపోర్ట్ మళ్ళీ ఈ సంవత్సరం కూడా చేసి మా కార్యక్రమం మేము చేసే కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి చెప్తున్నాను. మరి జరగబోయే కార్యక్రమాలు మరి మా ప్రధాన కార్యదర్శి మిర్యాల వేణుగోపాల్ గారు, అధ్యక్షులు వెంకటేశ్వర గారు, కోశాధికారి గారు నాగరాజన్న గారు తెలియజేస్తున్నాం. శ్రీకాంత్ గారు.
ఎప్పటిలాగానే కాకుండా ఈ సంవత్సరము విజయదశమి నవరాత్రి ఉత్సవాలు అత్యద్భుతంగా ఘనంగా జరుపు జరగబోతున్నాము. ఈ సంవత్సరము ధనలక్ష్మి అలంకరణ కూడా అన్ని ఆల్ సెవెన్స్ వచ్చే విధంగా, డిజిట్స్ వచ్చే విధంగా, మన తెలంగాణలో కూడా ఎవరు చేయని విధంగా కూడా ఈ విధంగా నవరాత్రి ఉత్సవాల్లో మహాలక్ష్మి అలంకారం చే అద్భుతంగా ఉంటుందండి. ఈరోజు మా అదృష్టం ఏంటంటే బంగారు ఆభరణాలు ఇచ్చిన మా ఇంటి కాడికెళ్ళే ఇక్కడ నుంచి వస్తుందండి. నవరాత్రి ఉత్సవంగా ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం ఉంటుందండి. నవరాత్రి ఉత్సవంగా ప్రతిరోజు తొమ్మిది రోజులు కానీ ఈరోజు ఒక ఈ సంవత్సరము ఒక దినం ఎక్కువ వచ్చిందంటే ఒక డే ఒక ఎక్స్ట్రా అలంకరణ కూడా జరుగుతుందండి. ప్రతి ఒక్కరు అమ్మవారిని దర్శించుకుపోగలరని మనం.
దసరా ఉత్సవాలు, శరన్నవరాత్రి ఉత్సవాలు రేపు ఇరవై రెండవ తారీఖు మా ప్రధాన కార్యదర్శి మిర్యాల వేణు గారి ఇంటి నుండి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఈ యొక్క కార్యక్రమం మూడో తారీఖు ఏదైతే శోభాయాత్ర ఉంటుందో, విజయయాత్ర అంటాము, అక్కడి వరకు కూడా ఘనంగా ఈ పది రోజులు కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల భాగంగా ప్రతిరోజు కూడా ఒక అలంకరణతో ఇక్కడ అమ్మవారిని అలంకరించడము మంచి అత్యద్భుతంగా తెలంగాణలోనే ఎక్కడ లేని విధంగా ఈ యొక్క కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ పది రోజులు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది ఒక్క కేవలం ఆర్యవైశ్యులకనే కాకుండా అన్ని వారికి కూడా, అంత హైందవ సోదరులందరూ కూడా, భక్తులందరూ కూడా ఇక్కడ అన్న ప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత సంవత్సరం చిన్న మిస్అండర్స్టాండింగ్ తోటి కొంతమందికి వేరే ఉంటుంది, ఇక్కడ ఆర్యవైశ్యులకు వేరే ఉంటుంది అని చెప్పి ఒక కొంతమంది తెలియజేయడం జరిగింది. అలా ఏముండదు. అన్నప్రసాదం అందరు భక్తులను కూడా ఒకే విధంగా ఇక్కడ అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క అన్నప్రసాదం కూడా అందరు తీసుకోవాలి. అలాగే అమ్మవారిని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని, అలాగే మీడియా మిత్రులు అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా మాకు అమ్మవారి ఆలయానికి ఏదైతే ఎంకరేజ్మెంట్ చేస్తూ మీరు ఒక వార్తలు కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో మీరు ఒక చూపిస్తున్న విధానం కానీ ఏదైతే ఉందో కూడా అత్యద్భుతంగా మేమందరం కూడా మా కమిటీ తర్వాత మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క పది రోజులు కూడా అమ్మవారిని ఖచ్చితంగా అందరి ప్రేక్షకుల మధ్యలకు, వీక్షకులకు, అలాగే భక్తుల మధ్యకు తీసుకుపోవాల్సిన బాధ్యత మీది మాది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా మనదిగా భావించి నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటాను. జై హింద్.
ఫస్ట్ ముందుగా మీడియా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. దసరా నవరాత్రులు ఈ నెల సోమవారం పన్నె ఇరవై రెండవ తారీఖు నుంచి మూడవ తారీఖు వరకు కార్యక్రమాలు దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నది. ప్రత్యేకత ఏమంటే ప్రతిసారి ఒక విధంగా కొత్త విధంగా చూపించాలనే భక్తులకు కానీ వచ్చే వాళ్ళకి కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భక్తి శ్రద్ధలతోటి పూజా కార్యక్రమం జరుగుతుంటాయి. కాబట్టి ఫస్ట్ రోజు స్వర్ణ కవచలాంకృత ఉమాదేవి అలంకరణ ఉంటుంది. దాని తర్వాత అన్నపూర్ణాదేవి, దాని తర్వాత గాయత్రీదేవి, వైష్ణవిదేవి, వనదుర్గాదేవి ప్లస్ బాల త్రిపుర సుందరి. మనకు ఆదివారం రోజు లక్ష్మీదేవి అలంకరణ. ఎందుకంటే లక్ష్మీదేవి ఇక్కడ సరస్వతిదేవి అంటే చాలా రష్ రాగా రావడం జరుగుతుంది. లక్ష్మీదేవి అలంకరణ రోజు ఈసారి పోయినసారి ఆరు కోట్లు పెట్టడం జరిగింది. ఈసారి ఏడు కోట్ల డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయల డెబ్బై ఏడు పైసలు అలంకరణతో చేస్తున్నాము.
డెబ్బై ఏడు.
ఇది ఎందుకంటే క్లారిటీ తెలియాలి, అందరికీ కూడా వెళ్ళిపోవాలని చెప్పిన ఉద్దేశం మీడియా ద్వారా తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన రోజు ఆ రోజు మేము ఎక్కడైతే లక్ష్మీదేవి అలంకరణ చేస్తామో ఆ రోజు పూజించబడ్డ వన్ రూపీ కాయిన్ కానీ టూ రూపీ కాయిన్ వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి, ఎందుకంటే అందరూ కూడా వాళ్ళు కూడా ఇళ్ళల్లో అష్టైశ్వర్యాలు ఉండాలని చెప్పని కోరికతోటి వచ్చిన ఒక ప్రతి ఒక్క భక్తుని కూడా ఒక పూజ అయిపోయిన తర్వాత రాత్రికి తొమ్మిది గంటల ప్రాంతంలో వచ్చిన భక్తునికి ప్రతి ఒక్కరికి ఒక ఉచితంగా కాయిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భక్తులు కూడా ఆ రోజు చాలా రద్దీగా ఉంటారు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా కమిటీ తరఫున ఏర్పాటు కూడా చేయడం జరుగుతున్నది. కాబట్టి ఆ రోజు కూడా చాలా చాలా బ్రహ్మాండంగా అలంకరణ కూడా మనం సేలంకి వెళ్ళి తెప్పడం జరిగింది. సో ఇప్పటికీ వర్క్ స్టార్ట్ అయింది. ఈ ఏడు కోట్లు కూడా కొంతమందికి డౌట్లు వస్తున్నాయి. ఈ ఏడు కోట్లు కూడా మా ఆర్యవైశ్యుల దగ్గరనే లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు తీసుకురావడం జరిగింది. ఈ అలంకరణ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ వాళ్ళకి రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఏడు కోట్ల రూపాయలు అది అనుకుంటారు, అది చందాల రూపకంగా మేము తీసుకోవడం లేదు. మా అలంకరణ అనేది మా వాసవి మాత మీద అభిమానంతో ప్రేమతోటి మా కులదైవం అయినతోటి అడిగిన వాళ్ళు ఎమ్మడే కానీ లక్ష రెండు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఆ అయిపోయిన అలంకరణ అయిపోయిన ఎమ్మడే మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి రిటర్న్ తీసుకుపోయి మా బాధ్యత పోయి వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి అది కూడా కొంతమంది తెలియదు కొద్ది అంటారు, ఖచ్చితంగా అది కూడా జరుగుతుంది. అదేవిధంగా సరస్వతి దేవి అలంకరణ ఆ రోజు కూడా ప్రతి ఒక్కరికి అండి, మనం మా కులం ఓన్లీ ఆర్యవైశ్యులు అనగా కులానికి అతీతంగా ప్రతి వచ్చిన వారికి అందరికీ ఒక పెన్ను, నోట్బుక్, స్లేటు, కొంతమంది స్లేటు కొంతమందికి ఇస్తాం. అది ఏంటంటే పిల్లలు అక్షరాభ్యాసం చేసుకుంటే వాళ్ళకి ఉంటుంది, వాళ్ళకి ఇస్తాం. పెన్ను నోట్బుక్ మాత్రం ప్రతి వారికి వచ్చిన వాళ్ళందరికీ ఖచ్చితంగా అందజేయడం జరుగుతుంది. అదొక్కటి మీరు మీడియా ద్వారా ఏంటంటే వయసులే కాదు మన అందరి కులద మా వాసవి మాత కాబట్టి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఉంటుంది. ఎవరికి కులానికి అతీతంగా ఎవరికి తారతమ్యాలు భేదాలు చూపించడం లేదు. భోజనాలు కూడా జరగడం జరిగింది, ఎటువంటిది లేదు, సమస్య లేదు. ఖచ్చితంగా అందరికీ వచ్చిన వాళ్ళ వారికి ప్రత్యేకంగా భోజనం చేసి వెళ్ళాలనే ఉద్దేశంతో అంతేగాని ఏంటంటే మాకు కుంకుమార్చన ఉంటే తొమ్మిది గంటలకు స్టార్ట్ అయితే కుంకుమార్చన ఒకటి అవుతుంది. ఒకటి వరకు ఆడ ఉన్న వాళ్ళు ఏమంటే కుంకుమార్చన కూర్చున్న తర్వాత వాళ్ళు ఉపవాసంతో ఉంటారు. ఉపవాసంతో ఉన్న వాళ్ళు వాళ్ళు కుంకుమార్చన చేసిన తర్వాత మిగతా వాళ్ళని బయటికి పంపించడం జరుగుతుంది.
మహిళలు ఓన్లీ మహిళలే. మళ్ళీ మా వాళ్ళు వచ్చినప్పుడు మేము జెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళని పైకి వదలము. ఓన్లీ లేడీస్ అయిపోయిన తర్వాత కుంకుమ ఆ పూజ కాడ కూర్చుంటారు, ఉపవాసం ఉంటారు కాబట్టి వాళ్ళు అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళని పైకి పంపించడం జరుగుతుంది. అదొక్కటే మేము చేస్తున్నది. అక్కడ ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా మళ్ళీ రావాలి వీళ్ళు పోవాలి మాకు ఎవరేం తెలియదు. మేము వాళ్ళ పేరు అడగం, గోత్రం అడగం, నీదేంది నీదేం కులం అని అడగం. ఏంటంటే ఆడ రష్ కొద్దిగా హాల్ కొద్దిగా ఉంటుంది. వచ్చిన వాడికి ప్రత్యేకంగా ఏంటంటే లేడీస్ పైన ఫస్ట్ ప్రిఫరెన్స్, కింద వచ్చిన వాళ్ళందరికీ ఎవరన్నా అందరికీ పెట్టేస్తున్నాం. ఒక గంట టైం ఇచ్చినట్టే మిగతా అందరూ ఓపెన్ చేస్తాం. మాకు మూడు గంటల వరకు భోజనం ఉంటుంది. మూడు గంటల తర్వాత ఎవరైనా మూడు గంటల వరకు ఉంటుంది, ఎవరైనా ఒకటి ఒకటిన్నర ఒకటి రై టైట్ ఉంటుంది. ఒకటి తర్వాత అంతా ఓపెన్ పెడతాం, కింద ఒకటి పైన ఒకటి లేదండి. మీరు ఎవరైనా ఎప్పుడైనా ఎనీ టైం రావచ్చు, చూసుకోవచ్చు. కింద ఒకటి పెడుతున్నారు పైన ఒకటి పెడుతున్నారు అంటే ఒక ప్రకారం లేపారు, అది తప్పు. ఖచ్చితంగా వీడియోలు చూసింటారు, ఆ వీడియో చేసిన కూడా అక్కడ భోజనం చేసేటప్పుడు కూడా తెలుసు. కానీ ఇంకా అది పోయి జరిగింది ఎట్లా జరిగిందో తెలియదు. కాబట్టి దయచేసి అదొక్కటి మీరు కావాలి ఇప్పుడు ఎనీ టైం రండి చూడండి, ఒక కింద ఒకటి పైన ఒకటి ఉంటుందా ఎప్పటికీ లేదండి. అలా మేము ఇంత చేసుకుంటే ఆ చిన్న విషయానికి మేము అట్లా చెయ్యము. ఈ ముందు ఒకవేళ జరిగినా ఇప్పుడు మాత్రం జరగకుండా చూసుకుంటాం. కాబట్టి నవరాత్రుల సందర్భంగా ఎలాంటిది ఉన్నా మా మీడియా ద్వారానే ఏం పోయినా, మన లక్ష్మీదేవి అనేది లాస్ట్ ఇయర్ పోయింది తమిళనాడు ఎక్కడెక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో పోయింది. ఎందుకంటే మీ ద్వారానే పోయింది, మీరు పంపిస్తేనే పోయింది. కాబట్టి ఈసారి కూడా మాకు ఎక్కువ సపోర్ట్ చేయండి. మనది మన మహబూబ్నగర్ది, ఇది అందరి మాకొక్కరి కాదండి, మాకు వస్తే పేరు వచ్చినా మన మహబూబ్నగర్ అందరి ప్రజలందరికీ పేరు వస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు మీడియా ప్రతి డైలీ రండి, మీడియా ద్వారా అందరికి పబ్లిక్ తెలపండి. ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా మీకేమైనా మీ దృష్టికి వస్తే ఇబ్బంది వస్తే మాకు చెప్పండి, సార్ ఇది ఇబ్బంది జరుగుతుంది ఇట్లా జరుగుతుందని మేము సెర్చ్ చేసుకుంటాం. తప్పకుండా మేము మిమ్మల్ని కాదని ఎవరిని సెర్చ్ చేసుకోమని చెప్పడం ఉండదు. తప్పకుండా ఏమైనా తప్పులు ఉన్నవాడికి సెర్చ్ చేసుకుంటాం. కాబట్టి దయచేసి తప్పుడు ప్రచారం చేయకుండా జర మా మీద అంటే మనందరిది ఏదో పోయినా మనది పోయినా అందరిది పోయినట్లే ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎలాంటి చేసుకోకుండా చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈసారి మీడియా ద్వారా అందరు చెప్తున్నాం, మళ్ళీ ఒకసారి ఏడు కోట్ల డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయల డెబ్బై ఏడు పైసలతోటి లక్ష్మీదేవి అలంకరణ అత్యంత వైభవంగా వైభవంగా ఈసారి చేయడం జరుగుతుంది. కానీ వీరి రీతిలో ఈసారి అలంకరణ ఉంటుంది. ఈసారి లైటింగ్ కూడా మన తిరుపతిలో ఏ విధంగా సంబరాలు జరుగుతుందో ఆ విధంగా లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి ఇంకా అందరు సహకారం ఉంటే మున్ముందు ఇంకా ఎక్కువ కూడా చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఎలాంటిది ఇటువంటిది ఇక్కడ ఎవరు వచ్చినా రాకుండా అందరు రావాలి, అందరు రావాలి, అందరు కలుపుకోవాలని చెప్పని మేము అదే ఉద్దేశంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు చిన్న వీళ్ళు పెద్ద అని మనం ఎప్పుడు తారతమ్యాలు చూపించాం. ఎక్కడికి వెళ్ళి దేవాలయంకి వెళ్ళి వస్తే మేము ఆర్యవైశ్యులం అన్నదానం కానీ ఏదో కానీ చేయడానికి ముందుంటాం. అటువంటిది ఇక్కడ తారతమ్యాలకు ఇబ్బంది లేకుండా ఎలాంటి లేకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నవరాత్రులు అయిపోయేంత వరకు మీడియా ద్వారా ఇంకా ఎక్కువ ప్రచారం చేసి మన దేవాలయం గురించి కానీ వాసవి కన్యకా పరమేశ్వరి అంటే అందరి మేము నమ్ముకున్న దేవత, మాకు కోరిన కోరికలు చెబుతుంది. మేమే కాదు, చాలామంది ఉదయం పూట వస్తే ఉదయం నూట ఒక్క కోరికలు తిరుగుతుంటాం. మార్నింగ్ ఐదు గంటలకు వస్తే చూడండి, ఎందుకమ్మంటే అమ్మ మేము మొక్కుకున్న మా కోరిక నెరవేరింది, మేము పదకొండు రోజు పదకొండు ప్రదక్షిణలు చేసి నూట ఒకటి తెంపుతా ఉన్నారు. అటువంటి ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కానీ ఎన్నో కార్యక్రమం ఎన్నో ఉంది. మా శక్తివంతమైన అమ్మవారు. కాబట్టి దయచేసి ఈ నవరాత్రులు అయిపోయేంత వరకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అందరు మీరు కూడా సహాయ సహకారాలు అందించండి.
మాకు కూడా రోజు రాండి, వీడియో తీసుకోండి, భోజనాలు చేయండి. లాస్ట్ రోజు కూడా మీ అందరికీ మళ్ళీ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి ప్రెస్ మీట్ పెడతాం. అప్పుడు కూడా మేము ఏమన్నా మంచి చెడ్డలు ఉండి కూడా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మాకు ఈ టైం ఇచ్చి వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా లాస్ట్ రోజు మూడో తారీఖు నాడు
Yes.
దుర్గాష్టమిగా పబ్లిక్ రావడం జరుగుతుంది. మన రోజు ప్రసాదాలు బ్యాగులు ఇవ్వడం, పూజకి ఇచ్చిన దాతల వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దశమి విజయదశమి రోజు కూడా రద్దీ చాలా ఉంటుంది. ఆ రోజు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కార్యక్రమాలు మా కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరు కార్యక్రమాలు పాలు పంచుకొని వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చేయడం జరుగుతుంది. ఆ రోజు కూడా లైన్ మనకు ఇక్కడ నరసింహ లైబ్రరీ దగ్గర లైన్ పోతుంటుంది. కాబట్టి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా విజయయాత్ర మూడో తారీఖు నాడు మా మూడో తారీఖు సాయంత్రం ఆరు గంటలకు విజయయాత్ర స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ దేవాలయంకి వెళ్ళి ప్రారంభమై మన గడియారం చౌరస్తాకి వెళ్ళి అశోక్ టాకీస్ నగరేశ్వర దేవాలయంకి వెళ్ళి ఇక్కడికి మళ్ళీ ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. ఆ విజయయాత్రలో కూడా ఈసారి మనం స్పెషల్గా ఏదైనా అట్రాక్ట్ ఉండాలి, బాగుండాలి చెప్పి హైదరాబాద్కి వెళ్ళి పిలిపించడం జరుగుతుంది. భజన మండలి కానీ వేరే కార్యక్రమాలు చేయడానికి కూడా ఆ రోజు కూడా అలంకరణ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు ఏదైతే అలంకరణలు చేస్తామో ఆ తొమ్మిది రోజులు కూడా పురవీధులలో రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా దర్శనం చేసుకునే భాగ్యం కల్పించాలనే ఉద్దేశంతో పురవీధులలో మొత్తం తొమ్మిది రోజులు అలంకరణలు కూడా మళ్ళీ ప్రదర్శించబడుతుంది. వాళ్ళందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది. భక్తులు కూడా రాని వాళ్ళు ఉంటే ఆ రోజు లాస్ట్ రోజు వచ్చి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. మా ఆర్యవైశ్యులకు కూడా ఒకటే, అమ్మ అందరు రాండి, ప్రతి ఒక్కరు కార్యక్రమాలు పాలు పంచుకోండి, ముందుండి ఈ విజయయాత్ర కూడా జయప్రదం చేయండి. ఒకవేళ ఆహ్వానం అందని వారు ఉంటే కూడా మీడియా ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాము. ఆహ్వానం అందని వాళ్ళు కూడా ఇది ఆహ్వానంగా భావించి మన కార్యక్రమం మనందరం ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆర్యవైశ్యులు అందరం కలిసి ఏకదాటిగా ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా సౌకర్యాలు చేసి మన ఆర్యవైశ్యం అనేది ఒకటి నిరూపించుకుందాం. అందరికీ కూడా మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. దయచేసి అందరి వాళ్ళు కూడా ఇదే పత్రిక ఆహ్వానం మన్నించి కార్యక్రమం నుంచి జయప్రదం చేయగలరని మనవి. జై వాసవి.
కాబట్టి ఈ కార్యక్రమాల్లో ప్రతి సంవత్సరం కంటే, అంటే పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా అత్యద్భుతమైనటువంటి అలంకారాలతో, అత్యద్భుతమైనటువంటి పూజలతో అమ్మ మనల్ని అలరించడానికి సం- సంసిద్ధంగా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా భక్తులందరికీ, హిందూ సమాజానికి, విశాల హిందూ సమాజానికి ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి, మనమందరం కలిసి ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాలను పాల్గొని కార్యక్రమాల్లో పాల్గొని ఆ జగన్మాత యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాలను పొందుదామని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ స్వస్తి.
తీసుకోండి మళ్ళీ తీసుకోండి. ఇది పట్టు, ఇది పట్టు, ఇది పట్టు, తీసుకో.
జయ బోలో వాసవి మాతా కీ జై, వాసవి మాతా కీ జై, వాసవి మాతా కీ జై.
అలా అందరికీ లంచ్ ఏర్పాటు చేసినాం.